అయ్యో, తెల్లారిపోయింది అనుకుంటాగా. అందరు ఆఫీస్కి వచ్చేసారు. అయ్యో అయ్యో, నన్ను ఈ పరిస్థితుల్లో అందరూ చూసుంటారే, నా పరువు ప్రతిష్టలన్నీ పోయి ఉంటాయే. పార్థసారథి, నీ వచ్చి ఏం చేస్తాను చూడరా నిన్ను. ఎవరి దగ్గర ఇరికించి వెళ్ళేవరా నువ్వు? అందరూ వచ్చేసారు కదరా. రే పార్థసారథి, చేతులు చిరుక్కోవాలి నువ్వు ఉంటావురా. మంచి వేళ చూడలేదు. ఇక్కడ నా పరువు ప్రతిష్టలన్నీ గాలి కలిసిపోతున్నాయి. కొంచెం పని చేస్తున్నారా? ఉంటారా, నీ పని చెప్తా వచ్చి. మంచి వేళ అందరూ బిజీగా పని చేసుకుంటున్నారు. రే ఇక్కడ చూడరా పార్థసారథి, నీ వల్ల నా పరిస్థితి ఏంటో చూడరా. ఇక్కడ చూడమంటున్నానా? ఇది అది అది నేనా? అది నేను కాదు. రే పార్థసారథి, ఎవడరాడు? నాలేగా ఉన్నాడు పార్థసారథి. అయ్యో, ఏం చేయాలో అర్థం కావట్లేదే. రేయ్ ఎవడరా నువ్వు? ఏయ్, కళ్ళు కనపడుతుందా ఉల్లిపాయ? ఏంటి నన్ను దాటుకుని వెళ్ళిపోతుంది? రే పార్థసారథి, మాట్లాడేది వినపడుతుందా లేదా నీకు? పార్థసారథి, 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 నీ మాట్లాడుతుంది వినపడుతుందా లేదా నీకు? వాడిని ఎవరిని అడుగురా. రే ఎవరా నువ్వు? ఏయ్ పార్థసారథి, పార్థసారథి. హలో హలో, నేనే నేనే విజయ్, నేనే. రేయ్ రేయ్, ఎవడ్రా నువ్వు? అయ్యో, పార్థసారథి, రే పార్థసారథి, ఇక్కడ చూడరా నన్ను.
రే ఏంట్రా
రే నాకేదో ఒకలాగా అనిపిస్తుందిరా.
రాత్రులు మందు తాగటం తగ్గించు, అంతా బాగుంటుంది.
అదంతేం కాదురా, నన్ను కొంచెం ఇక్కడ చూడరా.
ఏంట్రా? రే ఏంట్రా నీకు దెయ్యం పట్టిందిరా?
రే ఏంట్రా పిచ్చోళ్ళలాగేదో దెయ్యం గియ్యం అని మాట్లాడుతున్నావు? పోయి పోయి నిన్నే అడిగాను చూడరా.
రే నిన్నటి నుంచి నీ ముఖంలో ఏదో తేడా కనిపిస్తుందిరా.
నీ ఎబ్బరే, ఆల్రెడీ నీ మీద పిచ్చ కోపంలో ఉన్నాను, కొడితే నా కొడుక తలకాయ బద్దలైపోద్ది.
రే నిజంగానే నీ ముఖంలో ప్రేతకళ కనిపిస్తుందిరా. రే మిత్రమా, సారీరా, నేను నిన్న నిన్ను చాలా భయపెట్టాను. ఆ భయంలోనే దెయ్యం పట్టిందనుకుంటా. నేను చెప్పేది నువ్వు నమ్మట్లేదు కదా, ఉండు. నీకు డౌట్ క్లియర్ అవ్వాలంటే ఈ సీడీ ప్లే చేసి చూడు, నీకే అర్థమవుతుంది.
ఏంట్రా ఏంట్రా ఇది? జాతకాలు చెప్పే జాతకుడే కదరా ఈడు.
అవునరా, తన క్లాస్ నేను అటెండ్ అయ్యాను. ఇది ప్లే చేసి చూడు, నీకే అర్థమవుతుంది.
సరే నేను ఒక పని చెప్తా, చేస్తావా?
ఏంటో చెప్పు.
నోరు మూసుకుని పని చేయడం, అదే చెప్పడానికి వచ్చాను. పని చేసుకో పోరా.
నీ దగ్గర చెప్పడం ఒకటే, బొరగుడ్ల దగ్గర చెప్పడం ఒకటే.
సరిగ్గా పని చేసుకోరా, అదే దెబ్బలు తినే చనిపోమాక.
నీకు పోయి మంచి చెప్పాను చూడు, నా చెబుతా నేను కొట్టుకోవాలరా.
మనిషి పరిస్థితి అర్థం కాకుండా
ఓ లంచ్ టైం అయింది, మనం వెళ్ళి తినేసొద్దాం. రే విజయ్, లంచ్ టైం అయింది, నేను తినడానికి వెళ్తున్నా, నువ్వు వస్తావా?
అలా ఏముంది ఇందులో, చూసేద్దాం.
గురూజీ, ఆత్మ లోపలికి వెళ్ళటానికి ఏదైనా సైంటిఫిక్ రీజన్ ఉందా?
ఖచ్చితంగా ఉన్నాయి. ఆత్మలు మనిషి రూపంలోకి వెళతానికి కూడా, మనిషి రూపంలోంచి బయటికి వెళతానికి ఒక విజ్ఞానపూర్వకమైన కారణం ఉంది. ఆత్మ అనేది మనిషి శరీరం లోపల ఎంతో ఎక్కువైన ఉష్ణంతో కలిసి ఉండే కనపడని శక్తి. ఈ శక్తి ఒంట్లోంచి బయటికి రాకుండా ఉండటానికి మన ఒంటిని చుట్టూ ఉండే సూక్ష్మ శరీరాలు అడ్డపడుతున్నాయి. ఈ సూక్ష్మ శరీరాన్ని మనం మానసిక తర్వాత ఆత్మ భావ శరీరం అని చెప్తాం. ఏదో ఒక సందర్భంలో మనిషి అనేవాడు భయపడుతున్న సమయంలో లేకపోతే ఎక్కువైన భావనలు చూసేటప్పుడు ఈ సూక్ష్మ శరీరం అనేది తన భావనని పోగొట్టుకుంటుంది.
ఉమ్, ఉమ్.
ఇటువంటి సందర్భంలోనే ఆత్మలు మనిషి శరీరంలోంచి బయటికి వస్తున్నాయి.
ఇవంతా ఆత్మలు బయటికి రావటానికి కారణంగా ఉన్నప్పుడే ఆత్మలు మన ఒంట్లోకి చేరటానికి కూడా ఇంకొక కారణం ఉంది.
దాని గురించి కొంచెం చెప్పండి గురూజీ.
కొన్ని సమయాల్లో ఏం జరుగుతుందంటే, ఆత్మహత్య చేసుకున్న ఒక మనిషి శరీరంలో ఈ సూక్ష్మ శరీరాల వలన చేరనే చేరలేవు. అటువంటి సమయంలో ఆత్మలకి తన శక్తిని పెంచుకోలేకుండా తన శక్తి అంతంత మాత్రంగా ఉంటుంది. అటువంటి సమయంలోనే ఈ ఆత్మలు ఈ లోకాన్ని వదిలి వేరే లోకానికి వెళ్ళలేవు. అటువంటి ఆత్మలే ఇక్కడే ఉండిపోతాయి. అటువంటి ఆత్మల్ని మనం ప్రేతాత్మలు అని చెప్తాం.
ఇది శరీరాన్ని ఎలా కంట్రోల్ చేస్తుంది?
అటువంటి ప్రేతాత్మలు తను ఇంకా బ్రతికే ఉన్నట్లుగా అనుకోని నాకు అది కావాలి ఇది కావాలి అనే ఆశతో ఇంకా బ్రతుకుతాయి. కానీ దానికి భౌతిక దేహం అనేది లేదు. అదేంటంటే భూమిలో ఉన్న ఏ ఒక్క విషయం కూడా అది అనుభవించలేదు. ఆత్మలు ఎప్పుడైతే తను అనుకున్నవి ఆశించిని దొరకలేదో తను దూరటానికి ఏదైనా ఒక శరీరం దొరుకుతుందా అని అది ఆశపడుతూ ఉంటుంది. అటువంటి శరీరమే మనిషి దేహం. ఏ మనిషి అయితే తన మనసుతో భయపడుతున్నాడో అటువంటి మనిషి దగ్గర ఈ ప్రేతాత్మలు చిత్ర విచిత్ర కథలను చెప్పి భయపెట్టి తన సూక్ష్మ శరీర బలాన్ని తగ్గించి తన శరీరాన్ని బలహీనంగా చేసి ఆ దేహంలోకి తను వెళ్ళిపోతుంది. దాని తర్వాత వేరే లోకానికి వెళ్ళలేవు. తన ఆశల్ని నెరవేర్చుకుంటానికి చూసుకుంటుంది. ఇటువంటి సమయంలోనే ఆ మనిషి నడవడిక మారుతున్నట్లు మనకు కనపడుతుంది. ఎందుకంటే తన మనసు తన కంట్రోల్లో ఉండదు. తను ఎప్పుడూ విచిత్రంగానే ఉంటాడు. కొత్త కొత్త ఆశలన్నీ తనకి పుడతాయి. ఇవన్నీ ఆ దేహంలో ఉండే ఆత్మలు చేసేవే. ఒక మనిషి చిన్న వయసులో ఒక మనిషి ఆత్మ తన శరీరంలోంచి బయటికి వచ్చి తన బ్రహ్మలోకం నుంచి బయటికి వచ్చి ఈ భూలోకంలో తిరగటమంతా కొన్ని సీసీటీవీ కెమెరాలో రికార్డయ్యాయి. అటువంటి వీడియోని నేను మీకు చూపిస్తాను.
సీసీ కెమెరా, దాంట్లో ఏదైనా క్లూ దొరకచ్చు కదా, చెక్ చేసి చూద్దాం. నా వెనక ఏదో వచ్చినట్టుంది కదా, రివైండ్ చేసి చూద్దాం. నా ఒంట్లో వచ్చి కలిసిపోయిందా? ఏంటిది? ఇదేంటి విచిత్రంగా ఉంది? నా ఆత్మతో అది కలిసిపోయిందా? అయితే పొద్దున్నే ఏమైందో చూద్దాం.
అరే, నేను ఇక్కడ కూర్చున్నానేంటి? అక్కడెవరో నిలబడ్డట్టుంది. ఓ, అయితే నా ఆత్మే అన్ని చోట్ల తిరుగుతూ ఉందా? ఇంకా ఏం జరిగిందో చూద్దాం. ఓ, నా వెనక ఒక ఆత్మ నిలబడుంది. ఏదో వింతగా జరిగిందనుకుంటా. ఇదెందుకు నా వెనకాతలే తిరుగుతుంది? ఇంకేముందో చూద్దాం.
స్టాఫ్ మెంబర్స్ అందరూ కొంచెం మీటింగ్ హాల్కి వస్తారా?
అయ్యో, పిలిచిన వెంటనే వచ్చి నిలబడున్నారు. ఏమైంటుంది? మాట్లాడుకోవడం మనం వాళ్ళతో కలిసిపోదాం. Hi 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 hi
రే సైలెంట్గా ఉండరా.
hi sir.
విషయం మీ అందరికీ తెలుసు అనుకుంటా. Aishwarya is no more. నిన్న రాత్రి ఆమె చనిపోయింది. మన కంపెనీలో ఒక మంచి స్టాఫ్ చనిపోయినది నేను బాధపడుతున్నా. మనతో ఉన్న ఐశ్వర్య ఆత్మ శాంతి అవ్వటం కోసం ఒక నిమిషం మనమందరం మౌనాంజలి చేద్దాం ప్లీజ్. Thank you. రేపు కంపెనీ ఒకరోజు లీవిస్తుంది. మీరందరూ ఇప్పుడు బయలుదేరొచ్చు.
నాకు ఏర్పడిన ఈ అనుభవం, నా ఒంట్లో కలిసిన ఈ ఆత్మ, నిన్న రాత్రి హత్యకు గురైన ఐశ్వర్య, ఇదంతా ఏదో విచిత్రంగా ఉంది. ఇది నిజమో లేకపోతే బ్రహ్మ అని అర్థం కావట్లేదే. నాకు ఆత్మకు ఐషుకి ఏదైనా సంబంధం ఉంటుందా? పార్థసారథి నా మొహం చూసి పీడమొహంలా ఉందన్నాడే. చూద్దాం.
అలా అంతా ఏం లేదే, ఏదో లైట్ కనపడుతుంది.